Hi friends, welcome to our channel. ICMR నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది, Indian Council of Medical Research నుంచి. అయితే మనకి ఇక్కడ సంబంధించినటువంటి జాబ్కి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే, వైరాలజీ అండ్ ఎయిడ్స్ రీసెర్చ్కి సంబంధించినటువంటి పోస్టులు అనమాట. అంటే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్టులు. మనకి ఇక్కడ 14/8/2024లో మనకనేది అడ్వర్టైజ్మెంట్ అనేది మనకు విడుదల చేశారు. దానికి సంబంధించినటువంటి పోర్టల్ చూసుకున్నట్లయితే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వెబ్సైట్ ద్వారా మనకు అనేది అప్లికేషన్ అనేది చేసుకోవాలి. వాటికి సంబంధించిన ఏజ్ గురించి క్లియర్గా, రీసెర్చ్ క్వాలిఫికేషన్ గురించి చూసుకున్నట్లయితే, ఇక్కడ టైం లైన్ చూసుకుందాం ఒకసారి. అప్లికేషన్ యొక్క ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి, అవైలబుల్ డేటు, ఓపెనింగ్ డేటు, తర్వాత స్టేట్ టెస్ట్కి సంబంధించినటువంటి డేట్లు అవన్నీ క్లియర్గా చూసుకున్నట్లయితే, అప్లికేషన్ డేట్ చూసుకున్నట్లయితే 20వ తారీఖు 8వ నెల, అంటే ఆగస్టు 20వ తారీఖు అప్లికేషన్ ప్రారంభమయ్యి, అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 19 తారీఖు 9 నెలలు, అంటే సెప్టెంబర్ 19 లాస్ట్ సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలని ఇక్కడ ఇలా మెన్షన్ చేశారు. ఇక్కడ అప్లికేషన్ చేసిన తర్వాత కాల్ లెటర్, తర్వాత అడ్మిట్ కార్డ్, ఎగ్జామ్ సంబంధించినటువంటి హాల్ టికెట్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, వెబ్సైట్లోనే మనకు ఆ డీటెయిల్స్ ఇస్తామని కూడా మనకి ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే, పోస్టులు అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి, లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టులుగా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఓబీసీలో రెండు, అన్రిజర్వ్లో రెండు, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్ట్ గాను కూడా ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. వాటికి సంబంధించిన పే స్కేల్ యొక్క శాలరీ చూసుకున్నట్లయితే, అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటిది 81,000 వరకు, అంటే ఆల్ అలవెన్స్లు కలిపి 81,000 వస్తుంది. లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించినట్లయితే 19 నుంచి 63,000 వరకు మనకు శాలరీస్గా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి డీటెయిల్స్లో డిగ్రీ సర్టిఫికేట్ ఉన్నటువంటి ఏ క్యాండిడేట్ అయినా కూడా మనకు అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. 35 వర్డ్స్ పర్ మినిట్గా ఉండాలని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా post graduate diploma in computer application కూడా, 2 years experience for accountant purchase కూడా మనకు అప్లై చేసుకోవచ్చు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల వరకు ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా క్లియర్గా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 12th class pass అయితే సరిపోతుంది. 12th class ఏ ఏ డివిజన్లో క్వాలిఫై అయినా కానీ 35 minutes per minute మనకి ఇంగ్లీష్ టైపింగ్ అనేది కూడా ఉండాలనేది కూడా క్లియర్గా ఇక్కడ అనేది మెన్షన్ చేస్తారు.
అప్లికేషన్ ఫీజు వెబ్సైట్ ద్వారా చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి 300 రూపాయలుగా క్లియర్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ 300 అనేటువంటి ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ అదర్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ ఫీజు అనేది మెన్షన్ చేశారు. అప్లికేషన్ యొక్క వెబ్సైట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, nitvr.recruitment.inలో మనకు అనేది అప్లికేషన్ అనేది ఫిలప్ చేయాలి. ఆ తర్వాత మనకు స్టెప్ బై స్టెప్ అనేది మనకు ఫిలప్ చేసిన తర్వాత స్టెప్ బై స్టెప్లో మనకి డీటెయిల్స్ అనేది క్లియర్గా ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్ క్లియర్గా చేసేసి మనకు అడ్మిట్ కార్డ్ అనేది ఆన్లైన్లో వస్తుందని కూడా డేట్ అనేది మెన్షన్ చేస్తామని కూడా వాళ్ళే మెన్షన్ చేశారు. ఇక్కడ ఎగ్జామినేషన్ కూడా చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్, తర్వాత జనరల్ సంబంధించినటువంటి అవేర్నెస్, తర్వాత క్వాంటిటివ్ అప్టిట్యూడ్, తర్వాత రీజనింగ్ అప్టిట్యూడ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ 100, మార్క్స్ కూడా 100గా ఇక్కడ మెన్షన్ చేస్తారు. 100 100 మార్క్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ టైమింగ్ చూసుకున్నట్లయితే 90 మినిట్స్గా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ఓన్లీ ఇది కంప్యూటర్ ఆన్లైన్ బేస్డ్ ఎగ్జామ్ అని కూడా క్లియర్గా ఇక్కడ అనేది మెన్షన్ చేస్తారు. Okay friends, thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాల్స్తే అందరూ కూడా ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా మనకు కామెంట్ రూపంలో అడగండి, వాళ్ళకి డౌట్ కూడా క్లియర్గా తీరుస్తాను.